ఖమ్మం జిల్లా సింగరేణి మండల వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగ మిర్చి రైతుల సందర్శన చేస్తా ఉన్నాం. ప్రస్తుతం రైతాంగం పండించినటువంటి మిర్చికి మార్కెట్లో మద్దతు ధరని ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. మిర్చి బోర్డుని ఖమ్మంలో ఏర్పాటు చేయాలి అని చెప్పేసి, నార్త్ ఫేడ్ ద్వారా కొనుగోలు చేయాలి అని చెప్పేసి, ఒక క్వింటాకు 25,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్లన్నిటితో పాటు రేపు సోమవారం khammam collectorate ముందు ధర్నాన్ని చేపట్టబోతా ఉన్నాం. అందుకని జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మిర్చి రైతులందరూ కూడా అధిక సంఖ్యలో ఆ ధర్నాలో పాల్గొనాలి, ధర్నాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. రైతులు విత్తనాలు కొనే కాడ నుంచి, మిర్చిని నాటే కాడ నుంచి, కింద ఎరువులు, పైన పురుగు మందులు, చివరికి మిర్చి కోతలకు ఎకరాలకు లక్ష వేలాది రూపాయలు ఖర్చు చేస్తా ఉన్నారు. పంట పండిన తర్వాత మార్కెట్కి తీసుకెళ్తే 11,000 నుంచి జెండా పాట 12,000, 14,000 వరకే పరిమితం అవుతా ఉంది. ఈ విధంగా పంట పండినటువంటి దానికి మద్దతు ధర లేక అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణమే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మిర్చికి కనీస మద్దతు ధరను 25,000 రూపాయలు ఇవ్వాలి అని.